ఏ అంశాల ఆధారంగా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ ఎదుర్కోవాలనుకుంటోంది? జగన్మోహన్ రెడ్డిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు తెలుగుదేశం పార్టీ వద్ద అస్త్రాలు ఉన్నాయా? గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి పథకాల వల్ల శ్రీలంక అయిపోతోంది ఏపీ అంటూ ఒక రెండు మూడేళ్ల పాటు రాగం తీశారు. అయితే జగన్మోహన్ రెడ్డి పథకాలు ప్రజల్లోనికి బాగా చొచ్చుకెళ్ళాయి. వాటిని విమర్శిస్తూ వెళ్తే మనం కూడా దెబ్బతింటామని గమనించిన తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి కంటే రెట్టింపు మూడు రెట్లు నాలుగు రెట్లు పథకాలు ఇస్తామంటూ మినీ మేనిఫెస్టో ప్రకటించింది. ఆ తర్వాత లా అండ్ ఆర్డర్ సమస్య పైన ఆధారంగా కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేందుకు ప్రయత్నిస్తూ వచ్చింది. కానీ ఇవేవి ప్రజల్లో ప్రభావం చూపడం లేదు. chandrababu నాయుడు ఎలాంటి పథకాలు ప్రకటిస్తున్నప్పటికీ కూడా ప్రజలు ఎందుకో ఆయన్ను నమ్మక నమ్మడం లేదు. chandrababu నాయుడు క్రెడిబిలిటీ క్రైసిస్ ఉంది అన్న అభిప్రాయం అయితే తెలుగుదేశం పార్టీలో ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి వైఎస్ వివేకానందరెడ్డి కేసుకు మించిన అస్త్రం ఇంకొకటి మన దగ్గర లేదు అన్న నిర్ధారణకు తెలుగుదేశం పార్టీ వచ్చిందా? జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో ఇబ్బంది పెట్టి ఎన్నికల్లో కూడా ఇబ్బందులు పెట్టేందుకు YS Sunitha, YS షర్మిల, chandrababu నాయుడు, టీడీపీకి అనుబంధ వ్యక్తులు వీళ్ళంతా ఒక రింగుగా మారుతూ ఉన్నారా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. మొన్న YS Sunitha ఇదే అంశంపైన ప్రెస్ మీట్ పెట్టి మా అన్నకు ఓటు వేయొద్దండి అని చెప్పారు. గతంలో రామ్మూర్తి నాయుడు కూడా మా అన్న chandrababu నాయుడుకు ఓటు వేయొద్దని చెప్పారు. కానీ ఆ అప్పుడైతే ప్రత్యర్థి పత్రికలు, మీడియా దాన్ని బ్యానర్ ఐటంగా ప్రచురించింది లేదు, వార్తను వార్తగా ఇచ్చాయి. నందమూరి కుటుంబానికి సంబంధించిన వారు, జూనియర్ ఎన్టీఆర్ మామ కూడా chandrababu నాయుడుకు వ్యతిరేకంగా గత ఎన్నికల సమయంలో స్టేట్మెంట్లు ఇచ్చారు. వాటన్నిటి మీడియా వార్తగా ప్రచురించింది కానీ బ్యానర్ ఐటంగా ప్రచురించలేదు. కానీ YS Sunitha ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారిక సోషల్ మీడియా ఖాతాలో ఆమె మీడియా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఇరవై మూడు పోస్టుల్ని తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసింది. ఆ ఇరవై మూడు పోస్టుల్లో ఏకంగా పదహారు పోస్టులు వివేకానందరెడ్డి కేసుకు సంబంధించినవి ఉండడం అన్నది చాలా ఆశ్చర్యకరం. ఒక రాజకీయ పార్టీ తన విధానాల్ని, ప్రత్యర్థి పార్టీ బలహీనతల్ని ప్రచారం చేసుకుంటూ ఉండాలి. కానీ ఒకే అంశం మీద ఇరవై మూడు పోస్టులు పెడితే పదహారు పోస్టులు కేవలం వివేకానంద రెడ్డి, YS Sunitha అంశాలని పెట్టారు అంటే ఇంకో పాయింట్ అన్నది దొరకడం లేదా తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనేందుకు అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ప్రెస్ మీట్ పెట్టిన మరుసటి రోజే ఈనాడులో బ్యానర్ ఐటమ్ YS Sunitha కామెంట్సే, ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్ YS Sunitha కామెంట్సే. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికార పత్రిక చైతన్య రథం ఉంది, అందులో కూడా YS Sunitha ఐటమ్సే ప్రధానంగా ప్రచురించారు. మొన్న అలా అనుకుంటే నిన్న కూడా chandrababu నాయుడు బహిరంగ సభలో వివేకానంద రెడ్డి కేసు అంశాన్ని ప్రస్తావించారు. ఈరోజు ఈనాడు chandrababu నాయుడు వివేకానంద రెడ్డి కేసులో చేసిన అంశాన్ని బ్యానర్ ఐటంగా ప్రచురించింది. మీ మీడియాలు, ఇంకా టీవీ ఛానళ్ళు అయితే నిత్యం డిబేట్లు పెడుతూనే ఉన్నారు ఈ అంశం పైన. దీన్ని బట్టి చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీకి మరో ఆయుధం లేక వైఎస్ వివేకానందరెడ్డి కేసు ఆధారంగానే జగన్మోహన్ రెడ్డిని డిఫేమ్ చేసి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫేస్ చేయాలనుకుంటుందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. దాంతోపాటు మన ప్రెస్ మీట్లో YS Sunitha అందరికీ తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి అనుబంధంగా ఉన్న వ్యక్తులకు, మీడియాకు కృతజ్ఞతలు తెలిపారు. అలా కృతజ్ఞతలు అందుకున్న వారిలో jada sravan కూడా ఉన్నారు, న్యాయవాది. ఆయన ఒక పార్టీ పెట్టుకున్నారు. ఆయన ఏకంగా dastagiri ని, వైఎస్ వివేకానందరెడ్డిని తాను కూడా గొడ్డలితో నరికాను అని చెప్పి అప్రూవల్గా మారిన dastagiri ని తన పార్టీలో చేర్చుకొని పులివెందుల టికెట్ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నారు. అలాంటి jada sravanకి కూడా YS Sunitha కృతజ్ఞతలు తెలిపారు. అంటే ఇప్పుడు తన తండ్రిని నరికిన dastagiri మీద కూడా వైఎస్ సునీతకు కోపం లేదా? వీళ్ళంతా ఒకటిగా మారిపోయి రేపొద్దున ఎన్నికల్లో jagan mohan reddyని ఓడించేందుకు ఒక రింగులా మారుతున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. తెలుగుదేశం పార్టీకి ఇంతకు మించిన మరో అంశం కానీ, ప్రజల్లోకి చొచ్చుకెళ్లేందుకు మరో వాగ్దానం కూడా ఆ పార్టీకి పెద్దగా నిలవడం లేదా అన్న అభిప్రాయానికైతే ఈ పరిణామాలు, ఈ పరిస్థితులు అయితే అవకాశం ఇస్తున్నాయి.